హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మామిడికాయ పులిహోర చేస్తున్నాను. పచ్చి మామిడికాయ ఒకటి, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి రెండు, మామిడి తురుము. ఈ మామిడికాయ తోలు తీసి తురిమి పక్కన పెట్టాను. తాలింపు గింజలు, జీడిపప్పు, పచ్చిశనగపప్పు ఉడకబెట్టింది, ఎండుమిర్చి, పసుపు, ఇంగువ, వేరుశనగ గుళ్ళు, అన్నం వేడిగా ఉండాలి. ఈ మామిడికాయ పులిహోర చేయడానికి మామిడికాయ పచ్చిగా ఉండాలి, తోలు తీస్తే లోపల తెల్లగా ఉండాలి. అలా అయితేనే చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. నూనె వేస్తున్నాను పులిహోరకు సరిపడినంత. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నూనె కొంచెం హీట్ అయిన తర్వాత వేరుశనగ గుళ్ళు వేస్తున్నాను. అవి వేయించి పక్కన పెట్టాలి. వేగిపోయినవి తీస్తున్నాను. ఈ మామిడికాయల సీజన్లో మామిడికాయ పులిహోర చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఆ నూనెలోనే జీడిపప్పు వేస్తున్నాను. దోరగా వేయించి తీయాలి. అదే నూనెలో తాలింపు గింజలు వేస్తున్నాను. అవి సగం వేగాక ఎండుమిర్చి వేయాలి. ముందు వేస్తే మాడిపోతాయి, అందుకు సగం వేగిన తర్వాత అప్పుడు వేయాలి. అవి కొంచెం వేగిన తర్వాత పసుపు, ఇంగువ వేస్తున్నాను. వేగిపోయినవి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కరివేపాకు వేస్తున్నాను. ముందు వేస్తే మాడిపోతాయి, అందుకు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసాను.
అన్నం వేడిగా ఉండాలి. ఆ వేడన్నంలో కొంచెం ఉప్పు, కొంచెం నూనె. నూనె ఎందుకంటే అన్నం పలుకు పలుకుగా ఉంటుంది. కొంచెం పసుపు, ఈ మామిడి తురుము వేసి మొత్తం కలిసేలా కలపాలి. అన్నం వేడిగా ఉంటే ఈ మామిడి తురుము మగ్గిపోయి పులుపు అంతా అన్నంలో కలిసిపోతుంది. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి వేస్తున్నాను. వేసి మళ్ళీ మొత్తం కలిసేలా కలపాలి. తర్వాత పచ్చిశనగపప్పు ఉడకపెట్టింది ఉంది కదా, అది వేసాను. వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు కూడా వేసాను. వేసి మొత్తం కలిసేలా కలపాలి. తాలింపు గింజలు వేయాలి. ఇప్పుడు వేసి మొత్తం కలిసేలా కలపాలి. పసుపు కొంచెం తక్కువగా ఉంది అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఉప్పు కూడా ఒకసారి చూడ చూసుకోండి, తగ్గితే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడే కొత్తిమీర వేస్తున్నాను. మొత్తం కలిసేలా మళ్ళీ కలపాలి. అయిపోయిందండి. ఈ మామిడికాయ పులిహోర తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది.